యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. వృద్ధాప్యపు దీవెనలు అనే అంశాన్ని మనం ధ్యానించాలి. వృద్ధాప్యము శాపము అనే మాట అనేక మంది మాట్లాడుతున్నారు ఈ దినాల్లో. వృద్ధులు దేనికి పనికిరారు, కావున వారు నిర్లక్ష్యపరచబడుతున్నారు అనే భావన ఉన్నది.
భారతదేశంలో వృద్ధాప్యపు గృహములు, ఓల్డ్ ఏజ్ హోమ్స్ అత్యధికంగా ఉన్నాయి, వేల సంఖ్యలో ఉన్నాయి. మన భారతదేశాన్ని ఒక కర్మభూమిగా, ధర్మభూమిగా మనం చెప్పుకుంటాం. ఇరవై ఒకటవ శతాబ్దంలో తల్లిదండ్రులు వృద్ధులైన తరువాత వారి బాగోగులను చూసుకోవలసినటువంటి పిల్లలు వృద్ధ ఆలయాల్లో, వృద్ధాప్యపు గృహాల్లో వారిని పెడుతున్నారు, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పెట్టేస్తున్నారు. ఎందుకు అనంటే కుటుంబంలో స్థలం చాలటం లేదనో, వాళ్ళకి సౌకర్యంగా గృహాలు ఉండటం లేదనో, వారికి వసతులు ఏర్పాటు చేయలేకపోతున్నామనో, ఎకనామికల్గా ప్రాబ్లమ్స్ వల్లనో రకరకాలు చెబుతున్నారు. అయితే బైబిల్ గ్రంథం ఏం చెబుతోంది అంటే వృద్ధాప్యము దీవెన అని చెబుతుంది. వృద్ధాప్యము దీవెన, వృద్ధాప్యము యొక్క ఆధిక్యత ఏంటో తెలిసిన, వృద్ధాప్యమున దేవుడు వారిని చంకనెత్తుకుంటాడు అని రాశాడు. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకున్న వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్న వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని చెప్తున్నాడు ప్రభు. వృద్ధాప్యములో ఉన్నవారిని ప్రభువు ఎత్తుకుంటారు. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం ఉంటుంది, నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటం, అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును. నెరసిన వెంట్రుకలు వృద్ధాప్యం, అది సొగసైన కిరీటం అన్నాడు. తొంభైవ సంకీర్తనలో మోషే రాస్తూ అంటాడు, దేవా మా దినములు లెక్కించుట మాకు నేర్పుము, జ్ఞాన హృదయము మాకు కలుగు చేయి. వృద్ధాప్యము జ్ఞాన హృదయానికి సూచన. తొంభై రెండవ సంకీర్తనలో పదిహేను వచనంలో అంటాడు, యెహోవా యందు ఏ చెడుతనము లేదని తెలియచేయటానికి ముసలితనమందు వారు చిగురు పెడుతుంటారు.
They can witness God perfectly. Old people can witness God perfectly. వృద్ధాప్యాన్ని ఉన్నవాడు దేవుని గురించి పర్ఫెక్ట్ రిపోర్ట్ ఇస్తాడు, ఆయనలో చెడుతనం లేదు. The whole life time ఎక్స్పీరియన్స్లో చెబుతాడు. వృద్ధాప్యము దీవెన. మీరు బైబిల్ గ్రంథం చూస్తే first ten generations, Adam to Noah, Noah to Abraham, నోవాహు నుంచి అబ్రహాముకు పది తరాలు, ఆదాము నుంచి నోవాహుకు పది తరాలు. దానిలో లైఫ్ లాంగివిటీ, జీవించిన కాల ప్రమాణం ఎంత విస్తారంగా ఉండేదో మనకు తెలుసు. ఇది ఆదికాండం ఐదో అధ్యాయంలో చాలా వివరంగా కనబడుతుంది. తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఆదాము. అలాగన అందరూ కూడా ఇంచుమించు ఇటు అటుగా ఎనిమిది వందల ఏళ్ళు, తొమ్మిది వందల ఏళ్ళు, ఏడు వందల ఏళ్ళు. ఎందుకు దేవుడు అంత దీర్ఘాయుష్ ఇచ్చాడు? నోవహు అబ్రహాము యాభై ఎనిమిదవ ఏట వరకు జీవించాడు, టెన్ జనరేషన్స్. ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు, అతను కూడా నైన్ జనరేషన్స్ చూసేశాడు. ఎందుకు అనంటే to tell about God to the next generations, to pass on to the next generation. అర్థమైందా? ఇక మోషే గారు వచ్చేటప్పటికి వన్ ట్వంటీ ఇయర్స్, దావీదు వచ్చేటప్పటికి సెవెంటీ ఇయర్స్. మోషే చెప్పేశాడు తొంభై సంకీర్తనలో డెబ్బై ఏళ్ళు, అధిక బలం ఉంటే అరవై ఏళ్ళు. ఇప్పుడైతే Indian average life span sixty five years. Japan వాళ్ళది కొంచెం ఎక్కువగా ఉంది మన మీద. ఎందుకంటే ఒక వ్యక్తి తన యొక్క లైఫ్లో childhood to old age, childhood to old age, బాల్యమున దేవుని ఎరుగట ప్రారంభించి వృద్ధాప్యంకి వచ్చేటప్పటికి దేవుని గురించి క్షుణ్ణంగా తెలుసుకోండి. ఎందుకంటే ఇన్ ఆల్ ఎక్స్పీరియన్సెస్. కాబట్టి ఓల్డ్ ఏజ్ దేవుని గురించి మాట్లాడటంలో గొప్పగా కనిపిస్తుంది. అందుకే డెబ్బైవ సంవత్సరంలో యోబుకు పరీక్ష ఇచ్చిన దేవుడు రెండు వందల పది సంవత్సరాలు అతను జీవించేటట్లుగా ఆశీర్వదించి దేవుని గురించినటువంటి అనుభవాలను చెప్పడానికి, తర్వాత తరాల వారికి ఇవ్వటానికి అతను వాడు.
కనుక old age is a blessing in the Bible. దేవుడు వారిని చంకనెత్తుకుంటాడన్నారు. చూడండి, బైబిల్ గ్రంథంలో వృద్ధాప్యములో ఉన్నటువంటి వారు కుటుంబ